హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఫైబర్, ప్రోటీన్, క్యాల్షియం అధికంగా ఉండే మినప్పప్పు, నెక్స్ట్ సోళ్ళు ఉన్నాయి కదండి, రాగులు, ఆ పిండితోటి మనం ఊతప్పం తయారు చేసుకుందాం. మినప్పప్పు ముందు ఒక 3-4 గంటలు నానబెట్టుకోవాలండి చిన్న కప్పుతోటి. అది మిక్సీలో శుభ్రం మెత్తగా ఫైన్గా ఆడుకోవాలి. ఆడుకొని కప్పున్నర పిండి కలుపుకోవాలండి, రాగి పిండి కలుపుకొని కొంచెం వాటర్ పోసుకొని పిండిని బాగా కలిపి ఉండలు లేకుండా శుభ్రం కలుపుకొని మూత పెట్టి ఒక నైట్ వదిలేద్దామండి. మార్నింగ్ లేసరికి ఇలా పులుస్తుంది చూడండి. చూసారా ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకొని మనం కొంచెం మన రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని, అలాగే కాయగూరలు మన దగ్గర ఏముంటే అవి వెజిటబుల్స్ వేసుకోవచ్చండి. నేనైతే క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అల్లం ముక్కలు, అలాగే ఒక అర స్పూను జీలకర్ర వేసి బాగా కలుపుకున్నానండి. కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం ఊతప్పాలు వేసుకోవడానికి ఏ పిండి ఎలా ఉండాలో ఆ టైప్లో కలుపుకొని పక్కన ఉంచుకుందాం. ప్యాన్ పెట్టుకొని, అంటే దీనికి నాన్ స్టిక్ ప్యాన్ అయితేనే మంచిదండి. ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ మీదకి కొంచెం ఆయిల్ గ్రీజ్ చేసుకొని మనం చిన్న చిన్న గరిటెతోటి చిన్న చిన్నగా వేసుకోవాలండి ఊతప్పాలలాగా. ఇలా వేసుకుంటే మనకి ఇవి మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే 5-6 నిమిషాలు పోయిన తర్వాత టర్న్ చేసుకోవచ్చు. చేసుకొని మీకు ఇష్టమైతే మళ్ళీ ఆయిల్ రాసుకోవచ్చు, లేకపోయినా లేదు. ఇలా చేసుకుని ఊతప్పాలు మనం మనకు నచ్చిన చట్నీతో తీసుకుంటే ఇవి మనం, నాకు పులావులు అవి రెగ్యులర్గా చేస్తాను కదండి, టేస్టీ ఫుడ్ తయారు చేయడం అన్నా ఇంట్రెస్టే, అలాగే హెల్తీ డైట్ కూడా తయారు చేసుకొని ఇంట్లో అందరికీ పెట్టడం అన్నా కూడా నాకు చాలా ఇష్టమైనదేనండి. అందుకే నేను అప్పుడప్పుడు వారంలో 2 సార్లు ఏదో ఒక హెల్తీ డైట్ ఖచ్చితంగా చేస్తాను. ఇవి స్మూత్గా, లోపల మెత్తగా, బయటికి కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఇలా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే ఈ రాగి పిండి మినప్పిండితోటి బియ్యం కలపవసరం లేకుండా ఈ ఊతప్పాలు తయారు చేసుకోవచ్చండి. ఇవి ఎప్పుడైనా మనకి హెల్తీగా ఉన్నవి ఎప్పుడు కొంచెం రుచి తక్కువగానే ఉంటాయి, అయినా సరే మనం స్వీకరిస్తే మంచిదండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.